ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కేంద్రంలో విలేకరుల సమావేశంలో గంజాయిపై ఉక్కుపాదం మోపాల్సిందిగా కార్మిక సంఘం నాయకులు గ్రామాల్లో ఏరులై పారుతున్న గంజాయిని పోలీసులు నియంత్రించాలని, స్పెషల్ బృందాలను ఏర్పాటు చేసి తక్షణమే గంజాయిని అరికట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. గ్రామాల్లో బహిరంగంగా ఉన్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దర్పల్లి, డిచ్పల్లి, మోపాల్ మండలాల్లో ఎక్కువగా గంజాయి బారిన పడి యువకులు బానిసలుగా మారారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం అలాగే జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా గ్రామస్తులు కోరుతున్నారు. తెలంగాణ వ్యవసాయ సంఘ కార్మిక సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి సాయి గౌడ్ మాట్లాడుతూ, చాప కింద నీరులా గంజాయి ఏర్లే పారుతున్నా స్థానిక పోలీసు మాత్రం పట్టించుకోవట్లేదని స్థానికుల నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. ఇకనైనా గంజాయిని అరికట్టి యువతను బంగారు భవిష్యత్తుకు తీసుకెళ్లాల్సిందిగా ప్రజా సంఘాల, కార్మిక సంఘాలు కోరుతున్నారు. యువతను డ్రగ్స్ కు బానిస కాకుండా అవగాహన కార్యక్రమాలు చేపట్టాల్సిందిగా గ్రామ గ్రామాన డ్రగ్స్ పై అవగాహన చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ రోజుల్లో ప్రధానంగా గంజాయి అనేది ప్రతి గ్రామానికి ఏర్లై పారుతుంది. ఈ మధ్యన మనం ఒక ఘటన చూసాం. ఎక్సైజ్ శాఖ వాళ్ళు తనిఖీలు చేస్తున్న క్రమంలోనే మూట ఎక్సైజ్ శాఖలో పనిచేస్తున్న సౌమ్య అనే అమ్మాయి పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటే వాళ్ళ ఆ మూట కారుతో తొక్కించి నిండు ప్రాణాన్ని బలికొన్నది. ఒక పేద కుటుంబం బలి అయిపోయింది. కాబట్టి అట్లా జరగకుండా ఉండాలంటే పోలీసులు కానీ అటు యంత్రాంగం కానీ మొత్తం అప్రమత్తం కావాలి. ప్రతి గ్రామంలో గంజాయికి అలవాటు పడ్డారు. ఆ గంజాయి అనేది చాలా మమ్మారిగా మారిపోయింది. ప్రతి గ్రామంలో అది చుట్టుకుపోయింది. ఏ గ్రామం పోయినా, చిన్న గ్రామం పోయినా, పెద్ద గ్రామం పోయినా 10 నుంచి 20 మంది యువకులు ఇవాళ గంజాయికి అలవాటు పడి తల్లిదండ్రులతో సహా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు. తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతున్నారు. తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంది పిల్లల పెంపకాల మీద. తల్లిదండ్రులు కూడా వాళ్ళకి అటు బానిసలు కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే ఈ వ్యవస్థ మార్పు కోసం చేయాల్సిన పరిస్థితిగా ఉన్న పోలీస్ వ్యవస్థ ప్రతి గ్రామంలో నిఘా పెంచాలి. నిఘా పెంచి ప్రతి గ్రామంలో గంజాయి సరఫరా అవుతుంది కాబట్టి సరఫరా కాకుండా చూసుకున్న బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంది. అట్లా ఆలోచించాలని చెప్పేసి పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్న సౌమ్య అనే వృత్తి ఎట్లయితే జరిగిందో అట్లా జరగకుండా ఎక్సైజ్ శాఖ వాళ్ళు కూడా ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లా గంజాయి మీద ఉక్కుపాదం మోపాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం మోపాలని.